ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చిదోఘనాయ మహేశాయ వటమూల నివాసినే సచ్చిదానంద రూపాయ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్ వ్యాప్త దేహాయ దక్షిణామూర్తయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై మూడు గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మటుకు అనుకూలవంతమైన శుభపరిణామాలు కనపడుతున్నాయి. ధనధాన్య వృద్ధి కానీ, వృత్తి ఉద్యోగంలో లాభాలు కానీ, శుభకార్యాలు జరగడం కానీ, శుభవార్తలు వినడం కానీ, కుటుంబ సౌఖ్యము, సంతానయోగము, అన్యోన్య దాంపత్యము శుభకరంగా ఉన్నది. అలాగే పెద్దవాళ్లతో అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి కూడా పొందుకోవచ్చు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభకరమైనటువంటి అనుకూల వాతావరణం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. రైతన్నలకి బ్రహ్మాండమైనటువంటి పంట కావాల్సిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అనుకూలం ఉంటుంది, దుక్కి దున్నవచ్చు. అలాగే మంచి సేద్యపు ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు కూడా బలంగా కనబడుతున్నాయి. రాజకీయ రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో కూడా అనుకూలత. నటీనటులకి, దర్శక నిర్మాతలకి, సంగీత నృత్య దర్శకులకు కూడా మంచి అవకాశాలు. కొత్త చిత్ర నిర్మాణంలో చురుగ్గా పాలు పంచుకునే అవకాశాలు బలంగా ఉంటుంది. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, మత్స్యకారులకి మత్స్య సంపద కానీ, రొయ్యలు చేపల చెల్లెల వారికి లాభం. తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోనూ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మనీ వ్యాపారంలో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆధ్యాత్మిక చింతన బాగా కనపడుతోంది. వస్తువాహన సౌలభ్యం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి విద్యా పరిపూర్ణత, అనుకున్నటువంటి కార్యసాధన పొందుకోగలిగే శుభతరుణం. తప్పకుండా మీకు ఆర్థికపరమైన అభివృద్ధి వల్ల రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి అంత శుభకరంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా సానుకూలవంతమైన ఫలితాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు. నర్సరీ తోటలు, పూజాద్రవ్య వ్యాపారంలోను, పా అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి. గొప్ప వ్యక్తులతో పరిచయం, వ్యాపార అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహాది చర్చల్లో సఫలత, అలాగే ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవ్వడం, ఒక కొత్త వస్తువుల్ని ఇంటికి కొనుగోలు చేసే అవకాశాలు, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశం కనబడుతోంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి రావడం, సినిమా ప్రపంచంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకునేటువంటి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ఇదంతా మీకు శుభకరమైనటువంటి ఆనంద యోగాలుగా చెప్పవచ్చు. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మిథున రాశి వారికి వైవాహిక జీవనానందం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి కళ్యాణ ఘడియలు సమీపమైనట్టే. ఈరోజు మీకు అటువంటి చర్చల్లో సఫలత, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శుభకరమైన సంతాన వార్త వింటారు. మాతాపితృల సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ పిఆర్ పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వాహన సౌఖ్యం, గృహయోగము, స్థలయోగము, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థికాభివృద్ధి, గౌరవం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆర్థిక లాభం, కొత్త ఉద్యోగ లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారాల అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభవార్తలు ఖాయం. వైద్యులందరూ కలిసి ఏదైనా వైద్యాలయ నిర్మాణాన్ని చేసే అవకాశం కూడా కనబడుతోంది. సినిమా రంగంలో మంచి అభివృద్ధి, కళాకారుల క్రీడకు లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అనుకూలత, విందు వినోదాదుల్లో పాలు పంచుకోవడం, ఆరోగ్యం, ఆనందం, వృత్తి ఉద్యోగాది లాభాలు, విద్యార్థి విద్యార్థికి మంచి అవకాశాలు.
విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగం, ఆర్థిక లాభం, ధనయోగము, సువర్ణాభరణ ప్రాప్తి, అలాగే విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, కళాకారుల, క్రీడాకారులకి సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభయోగాలు. తప్పకుండా మీ టార్గెట్ రీచ్ అవ్వగలిగేటువంటి మంచి రోజు. వాహన సంబంధ విషయాల అనుకూలత, కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం, స్థలయోగము, గృహయోగము, విదేశాల్లో కూడా స్థిరమైన గృహప్రాప్తి పొందుకునే అవకాశం కనపడుతుందండి. ఇల్లు కొనుగోలు చేస్తారు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల శుభయోగం. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థి విద్యార్థులకి బ్యాక్లాగ్ పరీక్షలతో సహా ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కూడా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, వివాహ సంబంధ చర్చల్లో సఫలత. తప్పకుండా ఎంతో కాలం ఎదురు చూస్తున్న ఒక శుభ కార్యక్రమం ఇంట్లో జరగబోతుంది. సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఆధ్యాత్మిక ఆలోచనలు, తీర్థయాత్ర పర్యటన కూడా మీకు శుభాన్ని కలిగించబోతోంది. గొప్ప వ్యక్తులతో పరిచయం, మంచి వ్యాపార లాభం, సోదరులతో కానీ మిత్రులతో కానీ వ్యాపార ప్రారంభం చేయవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లువారి లాభం. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. రైతన్నలకి అనుకూలవంతమైన శుభయోగాలు, మంచి ఎరువులు, సేంద్రియ ఎరువులు, అలాగే ప్రభుత్వ సహకారము, కాల అనుకూలత ఇవన్నీ కూడా మీకు బాగున్నాయి. రైతులకి శుభకరంగా ఉండబోతోంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంత శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా శుభయోగాలు. ఉద్యోగంలో అభివృద్ధి, విద్యార్థి విద్యార్థికి లాభాలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం, ఇలా అనేక రకాల శుభయోగాలు. పట్టుదల, కార్యసిద్ధి, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, ఆనందయోగం, ఇలా ప్రతి విషయంలో కూడా మీకు శుభకరంగా ఉండబోతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కన్యారాశి వారికి కూడా వాహన యోగము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ పనులు కలిసి రావడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో కూడా అభివృద్ధి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో ఆర్థిక ఆనంద గౌరవాదులు పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ఆగిపోయిన పనులు పునర్వైభవం సంతరించుకోవడం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, అనుకూలవంతమైన రాజ్యాధికారం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా ప్రపంచంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడాకారులకు స్వదేశంలో విదేశాల అనుకూలత, విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో విదేశాల్లోనూ స్వదేశంలో కూడా కలిసి వచ్చేటువంటి అవకాశాలు, వీసా సౌలభ్యం పక్కన పడుతోంది. మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. చాలా మంచి ప్రయోజనాన్ని కలిగించేటువంటి ఆర్థిక సౌలభ్యం. Share market, speculation, communities, crypto currency, bit coins, lottery level కానీ, ప్రభుత్వం నుంచి లోన్స్ కానీ, అంటే బ్యాంకుల నుంచి లోన్స్ సౌకర్యం కానీ, రావాల్సిన బాకీలు వసూలు చేసుకోవడం కానీ, ఇవ్వాల్సినటువంటి రుణాలను తీర్చేసుకోవడం కానీ ఈరోజు జరుగుతుంది. విద్యార్థి విద్యార్థికి మంచి లాభాలు, ఉద్యోగస్తులకి పదోన్నతులు లేదా అనుకు చోటుకి బదిలీలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం, రాజకీయ రంగంలో శుభయోగాలు, సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు, నటీనటులకి గొప్ప అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి. Automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు గడించవచ్చు. వ్యాపార భాగస్వామితో కూడా మీరు ముందడుగు వేసే ప్రయత్నం ఉంటుంది. విదేశాలకు కూడా మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు ఆనందకరమైన శుభయోగం చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి శుభయోగము, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, శుభవార్తాశ్రవణము, వివాహయోగము, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, మిత్రుల సహకారము, ఉద్యోగ లాభము, విద్యాలాభము, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి శుభయోగం. విద్యార్థి విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, ప్రతి పరీక్షల్లో విజయం సాధించిన ఖాయం. బ్యాక్లాగ్ పరీక్షలు కూడా తప్పకుండా ఈరోజు ఉంటే రాయండి, అందులో మీరు తప్పక పాస్ అవ్వగలిగే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారం లాభాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ యూనిట్ పదాలకి, విద్యాలయ, స్వర్ణకార, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చేటువంటి శుభతరుణం. ఈరోజంతా మీకు చాలా మంచి ప్రయోజనవంతమైన శుభస్థితి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఈరోజు మరవలేకుండా ఉంటుంది. అటువంటి స్థాయి మీ జాతకంలో కనబడుతోంది. ఈరోజంతా మీకు అన్ని రకాల శుభయోగాలు ఉన్నాయి. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా మంచి అనుకూలవంతమైనటువంటి మాట తీరు, వ్యక్తిగత రుణ పీడా పరిహారం, వృత్తి ఉద్యోగాదుల లాభం, కొత్త ఉద్యోగాన్ని పొందుకునే ప్రయత్నంలో విజయం, రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులు కలిసి వచ్చే అవకాశం, అలాగే సినిమా రంగంలో కూడా మంచి పెట్టుబడులు పెట్టవచ్చును, నిర్మాతలకి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక ఆనంద ప్రయోజనాలు పొందుకుంటారు.
ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఆర్థిక లాభాలు, కార్యసిద్ధి, మంచి పేరు ప్రతిష్టలు పొందుకునే అవకాశం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి శుభం. ఆనందకరమైనటువంటి ప్రయాణాలు, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునేటువంటి అవకాశాలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన తీర్థయాత్ర సేవన. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారాలు కూడా మంచి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ఇదంతా మీకు శుభయోగంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఆస్తిపరమైనటువంటి అభివృద్ధి, కుటుంబ సభ్యులతో అనుకూలత, గొప్ప వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుకూలవంతమైనటువంటి ధనధాన్య వృద్ధి, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, గొప్ప వ్యక్తులతో పెద్ద వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగించడం, సంతాన శుభవార్త వినడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కానీ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా శుభయోగాలు, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదాలకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. ఆకస్మిక ధన ప్రాప్తి తప్పకుండా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి అదృష్ట యోగము, ఆరోగ్యము, శుభయోగము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, ప్రేయసీ పిల్లల సఖ్యత, భార్యాభర్తల మధ్య అనుకూలత, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. రాజకీయ లబ్ధి పొందుకునే అవకాశం, మంచి పదవి లాభవచ్చు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో, స్వరాష్ట్రంలో, వేరే రాష్ట్రంలో, వేరే దేశంలో కూడా మంచి ప్రయోజనవంతమైన ప్రదర్శన ఉంటుంది. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆర్థిక లాభం, గౌరవం, ఆనందయోగం, వ్యాపార వృద్ధి, రైతుకు పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి అభివృద్ధి బాగా ఉంటుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు. కన్సల్టెంట్స్ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. తల్లిదండ్రులతో సఖ్యత చాలా మంచి అనుకూలతని, ఆనందాన్ని కలిగించబోతోంది. ఈరోజంతా మీకు ప్రశాంతమైన జీవనంగా చెప్పవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వివాహము, సంతానము, కుటుంబ సౌఖ్యము, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలత, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, విద్యాలయ వ్యాయామ సంబంధ వ్యాపారంలో అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో ఆర్థిక లాభం, వ్యాపార ఉన్నత స్థితి పొందుకోవచ్చు. రైతులకి శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం, ఆనందకరమైనటువంటి శుభయోగాలు. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రతి చోట ఆనందకరమైనటువంటి శుభవార్తలు, ధనధాన్య వృద్ధి, విదేశీయానం, విదేశాలు సుస్థిర స్థానం, విద్యార్థిని విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రతి పరీక్షలో విజయం సాధించే అవకాశం, మాట తీరుతోనే అందరితో సాన్నిధ్యాన్ని, ఆనందయోగాన్ని, ప్రతి వ్యక్తి నుంచి ఒక మంచి లాభాన్ని పొందుకునే శుభతరుణం ఈ రోజంతా కలిసి వస్తుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.